హలో అండి, welcome back to our channel Colours of Life. Sri Padmavathi Silks నుంచి Pvt Market కొత్తపేటలో ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుంది షాప్ వచ్చేసి. ఈ రోజు వీడియోలో ఏ చీర తీసుకున్నా కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ లో ఇస్తున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్ గా ఉంటాయి, బట్ లిమిటెడ్ స్టాక్ అండి. ఇందులో వెరైటీస్ ఎలా ఉన్నాయంటే సాఫ్ట్ సిల్క్ లో కొన్ని ఉన్నాయి, మహేశ్వరి సిల్క్స్ లో కొన్ని ఉన్నాయి, చందేరి ఫ్యాబ్రిక్ కలంకారీ డిజైన్స్ లో కొన్ని ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అండి, ఫిఫ్టీ టు సిక్స్టీ శారీస్ ఉన్నాయి. ఇవి మాత్రమే అన్నమాట. మళ్ళీ ఇంకా ఇంకా స్టాక్ అయితే రీస్టాక్ చేయలేరు. ఇవన్నీ ఆఫర్లో ఇచ్చేస్తున్నారు సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో. ముందుగా ఎవరు వస్తారో, ముందుగా ఆన్లైన్లో ఎవరు బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఈ శారీస్ అనేవి ఫాస్ట్గా వెళ్ళిపోతాయి. సో రావాలి అనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేసి వచ్చేసేసేయండి. మీకు కూడా ఎట్లాంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇంకా ఎట్లాంటి చీరలు ఉన్నాయి, కలెక్షన్ ఎలా ఉండబోతుంది, ఆ డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాం పదండి.
ఇది మనం చూస్తున్న వెరైటీ అండి, ప్యూర్ టస్సర్. ఇది మనకు టూ టూ ఫైవ్ రేంజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ప్రీమియం క్వాలిటీ అండి. మనకు వచ్చేటప్పుడు కంప్లీట్ ఇది ప్రింటింగ్ కాన్సెప్ట్ అండి. బార్డర్స్ కూడా ప్రింటింగ్ కాన్సెప్ట్. పళ్ళు ఇలాగ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలాగా అజ్రక్ ప్రింట్ తోటి బ్లౌజ్ వస్తుంది. వన్ మీటర్ తోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ చూద్దాము. ఇవన్నీ కూడా ఏంటంటే మనం క్లియరెన్స్ సేల్లో ఇవ్వడం జరుగుతుంది. మంచి sea blue, maroon colour combination. Blouse వచ్చేటప్పటికి యాజ్ యూజువల్గా మనకు అజ్రక్ ప్రింట్ తోటి వస్తుందండి. మంచి గ్రే కలర్ అండి. బార్డర్స్ వచ్చేటప్పుడు మెరూన్ కలర్ ఇచ్చాము. కంచి కాన్సెప్ట్తోనే ప్రింటింగ్ ఇచ్చామండి. పళ్ళు పాటు బ్లౌజ్ అండి. మంచి గాజర్ కలర్ మెరూన్ కాన్సెప్ట్ ఇచ్చాము. ఇదంతా కూడా ఫ్లవర్స్ అంతా కూడా ప్రింట్ అండి. ఇలాగ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. ఇది కూడా మనకు seven fifty rupees. Chanderi cotton అండి. ఇది కంప్లీట్ వీవింగ్ అండి. జరీ బార్డర్లో Paithani style gap border style వచ్చింది. ఇదంతా కూడా మనకు థ్రెడ్ తోటి వీవింగ్ వచ్చింది. పైన బార్డర్ ఇలాగ వస్తుంది. బ్లౌజ్ మనకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. శారీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. టిష్యూ వీవింగ్ శారీ అండి. కంప్లీట్ కంచి టిష్యూ ఇది. చాలా బాగుంటుంది శారీ. లైట్ సి గచ్చకాయ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. కంప్లీట్ సిల్వర్ జరీ వాడామండి. పళ్ళు వచ్చేటప్పటికి చిట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాగ వస్తుందండి బ్లౌజ్. చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ మనకు వివింగ్ వస్తుంది శారీ. చాలా మంచి శారీ అండి. మంచి లైట్ ఇంగ్లీష్ కలర్ అండి. పింక్ కాంబినేషన్, ఐవరీ కలర్ ఉంది మంచిగా. పళ్ళు ఇలాగ వస్తుందండి. Sari cost seven fifty. Chanderi cotton అండి. కంప్లీట్ వీవింగ్ శారీ అండి. జరీ బార్డర్స్ వస్తాయి, జరీ లతలు వస్తాయి. మల్టీ కలర్ థ్రెడ్ తోటి మనం మీనాకారి వర్క్ ఇచ్చామండి. ఇలాగ వస్తుంది శారీ. పళ్ళు, బ్లౌజ్ అండి, బ్రోకెట్ బ్లౌజ్.
చందేరి కాటన్లో ఆల్ ఓవర్ వీవింగ్ అండి. బోత్ సైడ్ మనకు మల్టీ కలర్ థ్రెడ్ తోటి బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. మంచి quality handloom Chanderi cotton saree అండి. Light pink colour Kota saree అండి. Off white pink concept saree. Saree అంతా కూడా మనకు సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది. పళ్ళు అండి, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి శారీ. చందేరి కాటన్లోనే మరొక చీర అండి. మనకు బోత్ సైడ్ బార్డర్స్ ఈక్వల్ వస్తాయి ఇందులో. శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. ఇది కంప్లీట్ వీవింగ్ శారీ అండి, ప్రింట్ కాదు. పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ మంచి blue colour Chanderi weaving sari అండి. బాందిని స్టైల్లో వీవింగ్ ఉందండి. Multi colour thread plus Paithani style border వస్తుంది. పళ్ళు చిట్టు పళ్ళు, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. పెట్టుబడికి కానీ చాలా బాగుంటాయండి. చివరి కంప్లీట్ చివరి ప్రింట్లా బ్లాక్ ప్రింట్ అండి. ఇది లెనిన్ శారీ. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మంచి లెనిన్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. శారీ అంతా ఇలాగ ఉంటుందండి. రన్నింగ్ బ్లౌజ్ ఇది. లెనిన్లోనే లైట్ పింక్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు మైకా ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా బార్డర్స్ వచ్చేటప్పుడు సిల్వర్ బార్డర్స్ వస్తాయి. మనకు పళ్ళులో కూడా సిల్వర్ వీవింగ్ వచ్చిందండి. బాందిని స్టైల్ అండి. వామ్ సిల్క్లో మంచి మనకు గ్యాప్ బార్డర్స్ తోటి bandhani and Lucknow chikankari work వస్తుంది. మంచి బ్లూకి బ్లూకైనా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మనకు వచ్చేటప్పటికి ఇది నీమ్ జరీ వస్తుంది. బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. ఇందులో పింక్ కలర్ ఉంది, గ్రీన్ పింక్ కాంబినేషన్. పళ్ళు ఏది వస్తుందో అదే మనకు బ్లౌజ్ వస్తుందండి. బ్లూకి బ్లూ, రెడ్ గ్రీన్ అండి. ఇది బాందిని రాలేదు. లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుంది చీర అంతా ఆల్ ఓవర్. పళ్ళు బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. బాందిని అండి. బాందినిలో Lucknow chikankari work, green pink అండి. కోట మంచి సిల్క్ కోటాకి మనకి ఇది శారీ వచ్చేటప్పటికి pink colour saree, Paithani border వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి చిట్టు పళ్ళు వస్తుంది. శారీ అంతా బటర్ఫ్లై బుటి బుట్టి వస్తుందండి. పళ్ళు బ్లౌజు బ్రోకెట్ వస్తుంది. శారీ అంతా కూడా చాలా మంచి శారీ అండి. Seven fifty rupees. ఇది వచ్చేటప్పటికి చందేరి కా కాటన్ అండి. చందేరి కాటన్ ఇది ఆఫీస్ వేర్ కానీ బయట వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. Saree cost seven fifty rupees అండి. కంప్లీట్ ప్రింట్ కాన్సెప్ట్ ఇది. ఇందులో చూడండి మంచి పీచ్ కలర్ ఉంది, మెహందీ గ్రీను. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ ప్లెయిన్ వస్తుందండి బ్లౌజు, సన్న ప్రింట్ తోటి. చీరంతా ఆల్ ఓవర్ ఇలాగ ఉంటుంది. మెహందీ గ్రీను చూడండి. చందేరిలా చాలా మంచి క్వాలిటీ అండి ఇది. సాఫ్ట్ చందేరి, చాలా మెత్తగా ఉంటుంది శారీ, వాషబుల్ అండి. పళ్ళు చూడండి గ్రాండ్గా వచ్చింది. చీర అంతా కూడా ఆల్ ఓవర్ మనకు ప్రింట్ వస్తుందండి. ఇది కంప్లీట్గా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ. ఇందులో కలర్ చూడండి, కచ్చకాయ కలరు, మంచి బ్రౌన్ షేడ్, గ్రే కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకు ఇలాగ వస్తుంది కలరు, చాలా బాగుంటుందండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలాగ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ఇలాగ ఉంటుందండి. పళ్ళు వచ్చేటప్పటికి కలంకారీ కాన్సెప్ట్ తోటి తీసుకున్నాము. టస్సర్ అండి, టస్సర్ ఐవరీ కలర్ శారీ, మంచి ఆనంద బ్లూ పింక్ కాంబినేషన్లో ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చాము. ఇది బార్డర్స్ మినహాయిస్తే మొత్తం ఇది వచ్చి ప్రింట్ కాన్సెప్టే. పళ్ళు అండి, బ్లౌజ్ కూడా మనకి ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా టస్సర్ అండి, చాలా బాగుంటుంది, ఫైన్ క్వాలిటీ ఇది. చందేరి అండి, చందేరి కాటన్లో డిజిటల్ ప్రింట్, పళ్ళు ప్రింటే వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి. చందేరిలో ఇది వచ్చేటప్పుడు జూట్ స్టైల్ వస్తుంది, చాలా బాగుంటుందండి శారీ. చందేరిలోనే ప్రింట్ ఇంకో శారీ అండి ఇది. మరొక డిజైన్ చందేరి కాటన్లోనే యాష్ కలర్ అండి. ఇది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది శారీ, చాలా బాగుంటుందండి బయటకు వెళ్ళడానికి కట్టుకోవడానికి కానీ. వాష్ అండ్ వేర్ అండి పళ్ళు. శారీ అంతా కూడా మనకి బార్డర్ కాన్సెప్ట్ తోటి పైన ఒక షేడింగ్ డిఫరెంట్గా ఇచ్చాము. కంప్లీట్ ప్రింట్ అండి ఇది, వాషబుల్ ఐటము. అజ్రక్ ప్రింట్ తోటి ఇలాగ వస్తుందండి. మంచి అజ్రక్ ప్రింట్ తోటి బ్లౌజ్ వస్తుంది. బాందిని అండి, బ్లూకి బ్లూ బార్డర్ ఇచ్చాము, పింక్ శారీ బాందిని స్టైల్ వచ్చిందండి. ఎల్లో కుప్పడం సీకో శారీ అండి ఇది. మనకు త్రీ థౌజండ్ ఉంటుంది బయట అయితే, మనం సెవెన్ ఫిఫ్టీకే ఇస్తున్నాము. Silver and gold zari concept, sari అంతా కూడా చెక్స్ అండ్ మ్యాంగో బూటీస్, సిల్వర్ జరీ జరీ బూటీ ఉంటుంది, సిల్వర్ బూటీ ఉంటుంది. బ్లౌజు మనకు బ్లౌజ్ ఇట్లా లైన్స్ వస్తుందండి. పళ్ళు వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. మంచి పింక్ కలర్కి బ్లూ కలర్ ఇచ్చాము, కడ్డీ బార్డర్ వస్తుంది, లైన్స్ పళ్ళు, పళ్ళు వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా చెక్స్ వస్తుందండి. బ్లౌజ్ శారీ అండి. మరొక సీకో వెరైటీ అండి, కంప్లీట్ రిచ్ పళ్ళు వస్తుంది. బూటా వచ్చేటప్పుడు మనకు సిల్వర్ అండ్ గోల్డ్ వస్తుందండి. మంచి సీ బ్లూ, డార్క్ గ్రీన్ అండి, ఎల్లోకి పింక్ అండి, చెక్స్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ బ్లూ అండి. మంచి సీ బ్లూకి పింక్ కాంబినేషన్, రిచ్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది శారీ. సీ బ్లూ లైట్ పింక్ ఇచ్చాము కడ్డీ బార్డర్స్ తోటి. టిష్యూ లెనిన్ అండి, మంచి లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు అండి, శారీ అంతా కూడా ఇలాగ ఉంటుందండి. శారీ చాలా బాగుంటుంది. సగం శారీ ఫుల్ వస్తాయి, సగం శారీ బార్డర్ కాన్సెప్ట్ తోటి వస్తుంది.
లైట్ ప్యారెట్ గ్రీన్ అండి, లక్నో చికెన్ కర్రీ వర్క్ తోటి వస్తుంది. టస్సర్లో అండి, టస్సర్ జూట్లో నీమ్ జరీ తోటి వచ్చింది. Light lemon yellow, only single piece ఉంది ఇది. బార్డర్స్ వచ్చేప్పుడు చిన్న బార్డర్స్ ఇచ్చాము. నీమ్ జరీ పళ్ళు, నీమ్ జరీ బ్లౌజ్ వస్తుంది. బాందినీలో మరొక డిజైన్ అండి. వామ్ సిల్క్లో ఇలాగ సింగిల్ పీసులు ఉన్నాయన్నీ ఇచ్చేస్తున్నాము. డార్క్ గ్రీన్కు పింక్ అండి, పింక్ అండ్ బ్లూ అండి. మంచి డార్క్ పాచి గ్రీన్ పైతానీ శారీ అండి. ఇలాగ వస్తుంది. బోత్ సైడ్ మనకు చిన్న బార్డర్స్ వస్తాయి. పళ్ళు పట్టు ఇలాగ ఉంటుందండి. మంచి పైతానీ డిజైన్ శారీ అండి. బ్లౌజ్ మనకు ప్లెయిన్ వీవింగ్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి ఇది వస్తుందండి. శారీ అంతా కూడా ఇలాగ ఉంటుంది.